ఏపీలో గత వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్పై తాను తీసిన వ్యూహం చిత్రం ప్రమోషన్లో భాగంగా సోషల్ మీడియాలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ నారా లోకేష్పై తీవ్ర వ్యాఖ్యలు చేసిన టాలీవుడ్ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు చుక్కలు కనిపిస్తున్నాయి ఇప్పటికే ఆయనపై ప్రకాశం జిల్లా మధ్యపాడులో దాఖలైన ఫిర్యాదు నేపథ్యంలో కేసు నమోదు చేసిన పోలీసులు హైదరాబాద్ వెళ్లి మరీ విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు మాజీ సీఎం వైఎస్ జగన్ పై గతంలో వ్యూహం చిత్రం తీసిన రామ్ గోపాల్ వర్మ ప్రమోషన్ లో భాగంగా సోషల్ మీడియాలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ పై పెట్టిన పోస్టులు వివాదాస్పదం అయ్యాయి వీరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ అప్పట్లో వర్మ పెట్టిన పోస్టులపై ప్రకాశం జిల్లాలో కేసు నమోదు కావడంతో పోలీసులు ఇవాళ విచారణకు రావాలని నోటీసులు పంపారు అయితే వర్మ మాత్రం విచారణకు డుమ్మ కొట్టారు అంతేకాదు తనకు నాలుగు రోజుల సమయం కావాలని పోలీసుల్ని కోరారు ఇప్పటికే ఈ కేసులో తనను అరెస్టు చేయకుండా ఉత్తర్వులు ఇవ్వాలని ఏపీ హైకోర్టును ఆశ్రయించిన రామ్ గోపాల్ వర్మకు చుక్కెదురైంది వర్మ అరెస్టు కాకుండా ఉత్తర్వులు ఇవ్వలేమని హైకోర్టు తేల్చి చెప్పేసింది అంతేకాదు కావాలంటే ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకుంటే విచారిస్తామని కూడా హైకోర్టు తెలిపింది అయితే వర్మ ఇప్పటి వరకు ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోకపోవడం చివరి నిమిషంలో విచారణకు గైర్హాజరు కావడంతో ఆయన్ను అరెస్టు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి అయితే వర్మ విజ్ఞప్తిని పోలీసులు అంగీకరిస్తే మాత్రం నాలుగు రోజుల తర్వాత విచారణ జరగనుంది